జగ్గయ్యపేట నియోజకవర్గం నందిగామ మండలం గొల్లమూడి గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాడిపర్తి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ మరియు సిబిఎన్ జగ్గయ్యపేట నందిగామ నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవంలో తెదేపా శ్రేణులతో కలిసి ముఖ్య అతిథిగా tdp జాతీయ కోశాధికారి మరియు జగ్గయ్యపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి టోర్నమెంట్ను ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని శుభాకాంక్షలు తెలియజేసి టాస్ వేసి మ్యాచ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా తాతయ్య మాట్లాడుతూ క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు క్రికెట్ పోటీలు నియోజకవర్గ స్థాయిలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. గ్రామీణ ప్రాంతాల్లోని యువతలో ఉత్సాహం కల్పించడానికి సంక్రాంతి పండుగ సందర్భంగా క్రికెట్ పోటీలు రెండు నియోజకవర్గాల స్థాయిలో నిర్వహించిన గాడిపర్తి శ్రీనివాసరావు గారిని మరియు టోర్నమెంట్ కమిటీ సభ్యులను తాతయ్య అభినందించారు.
టాస్ అయిపోయింది, టాస్ అయిపోయింది.
అందరూ గ్రౌండ్లో రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
దాటినప్పుడు నేను
రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇవన్నీ ఏంటి? ఎవ్రీ మ్యాచ్గా
నాకు సైడ్ ఇవ్వా.
అరే ఇటు బారుకొండ ముందు ఆ సైడ్ సైడ్ తర్వాత తర్వాత టాస్ వేసి ఆ సైడ్ సైడ్.
ఓం నమ శివాయ.
నాకు సైడ్ ఇవ్వా.